నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Congress నాయకులు ఢిల్లీకి పోయి ఆడ దీక్ష చేస్తా ధర్నాలు చేస్తూ ఉన్నారు. బీసీ ఉద్యమం అంటూ వీళ్ళందరూ ఒక రైల్లో తీసుకుపోయి ధర్నా చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ మంత్రి పదవి గురించి మరొక చర్చ పెద్ద తెలంగాణలో ఒక పెద్ద చర్చనీయాంశమైంది. Rajgopal Reddy నిజంగా ఒకవేళ పార్టీకైనా రాజీనామా చేస్తా, మునుగోడు డెవలప్మెంట్ కోసం పార్టీకైనా రాజీనామా చేస్తా, రాజీనామా చేసే తీరుతా, ఒకవేళ నేను అనుకుంటే సాధించే తీరుతా అనే విధంగా ఒక హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు హైకమాండ్ కానీ రేవంత్ రెడ్డి కానీ. ఒక ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా Rajgopal Reddy మంత్రి పదవి కోసం నిజంగా ఒక ఒక రకంగా పార్టీకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు అంటే అది నిజమనే అనిపిస్తూ ఉన్నాయి. ఈ ఈ పక్కగా ఈ విషయం ఇట్లా పక్కకెడితే వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాకేం సంబంధం లేదు, అసలు congress party హామీ ఇచ్చిందో ఇయ్య ఇయ్యలేదో అన్నది కూడా ఆ విషయం నాకు తెలియదు అనే విధంగా ఆ మాటలు చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ వీడియోలు కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. వీళ్ళ మాటలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడుతుండు, Rajgopal Reddy ఏం మాట్లాడుతాడు, ఒకసారి వీళ్ళిద్దరు మాటలు వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీ అభిప్రాయాన్ని వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటాడు, Rajgopal Reddy ఏమంటాడు, మంత్రి పదవి తనకి ఇయ్యలేదు, నిజంగానే నాకు అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే, బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు. అప్పుడు మంత్రి పదవి హామీ ఇచ్చారు. అలాగే ఎంపీ ఎన్నికల్లో కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే, నిజంగా పార్లమెంటు సభ్యునిగా గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఖాయమని చెప్పారు. కానీ రాష్ట్రంలో సరే వాళ్ళు అధిష్టానం ఇచ్చింది కావచ్చు, కానీ రాష్ట్రంలో ఇక్కడ తలకిందులు అయిపోయిన పరిస్థితి ఏంటంటే బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున ఒక సునామీ లెక్క లేచిపోయింది. ఆ సునామీ లెక్క రావడంతోనే ఈ సునామీలో వీళ్ళు మళ్ళీ నిజంగా ఇంకా మంత్రి పదవులు ఈ రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే ఇట్లా ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉన్నదంటే ఒక్క ఒక్క మంత్రి పదవి కూడా ఓసీలకు తమ పుసికిపోయి ఇస్తే ఇట్లా తెలంగాణ అల్లకల్లోలం అయ్యేటట్టే ఉన్నది. బీసీ నాయకులు అట్లా అట్లా ఇట్లా చూస్తూ ఉన్నారు. బీసీ మేమేం తక్కువ అనే విధంగా తెలంగాణలో చూస్తూ ఉన్నారు. అదే కొంచెం రాజగోపాల్ రెడ్డికి శాపంగా మారేట కనబడతా ఉన్నది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, మాటలు వినే ప్రయత్నం చేద్దాం. నేను ఎంతకైనా సిద్ధం అంటున్నా. మరి
పోరాటం నేను చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళగా తీసుకురాలే, తీసుకొచ్చి
ఏ పోరాటానికైనా సిద్ధం అంటాను నేను.
పోరాటం నేను చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళగా తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కాళ్ళకాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా. మీ అందరికి మాటిస్తున్నా, మళ్ళా
అందరికి మాటిస్తుండు.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం.
గెలిపించిన.
ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నాగా.
ఇది అయితే Rajgopal Reddy మాట మాట్లాడుతుండు, నాకు congress party నుంచి బిఐ బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కూడా నాకు ఒక స్పష్టమైన హామీ ఇచ్చిర్రు, నిజంగా మంత్రి పదవి ఖాయమనే విధంగా మాట్లాడిర్రు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించేటప్పుడు కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిస్తే నీకు మంత్రి పదవి ఖాయమన్నారు. కానీ స్థా అక్కడ పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మారిపోయినాయి. ఎందుకంటే బీసీలు బీసీలు మేలుకొన్నారు, బీసీలకు తగిన ప్రాధాన్యత లేదు. తమ దామాషా ప్రకారం నిజంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తెరపైకి వచ్చింది. స్థానిక ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే విద్యా, ఉద్యోగ, రాజకీయ పరంగా స్థానిక ఎన్నికలలో పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినాకనే ఎన్నికలు పోవాలనే నినాదం బలంగా వీస్తున్న నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డికి కొంచెం అదే ఒక ముప్పుగా మారిందని చెప్పుకోవచ్చు. మరి అధిష్టానం నిజంగానే ఆమె ఇచ్చిందనేది వాస్తవం. ఈ ఈ ఈ అందరూ చెప్పుకున్నమాట, ఓపెన్ సీక్రెట్ అది. ఎందుకంటే చాలామంది Rajgopal Reddy మంత్రి పదవి హోమ్ మినిస్టర్ ఆ హోమ్ మినిస్టర్ సీటు పైన ఖర్చు వేసుకొని కూర్చున్నాడు అనేది క్లియర్గా అందరూ అనుకున్న మాటనే. కానీ మరి అధిష్టానం ఎందుకు ఆలోచిస్తున్నదంటే తెలంగాణలో బీసీ ఉద్యమం బలంగా వీస్తున్నది. ఈ నేపథ్యంలో ఒకవేళ నిజంగానే మంత్రి పదవి ఒకవేళ ఈయనకి ఇట్లా ఇస్తేనా కాంగ్రెస్ పార్టీని బీసీలు బొందబెట్టే అవకాశం ఎక్కువ కనబడుతున్నది. ఒకవేళ నిజంగా మంత్రి పదవి ఇవ్వకుండా ఈయన ఊరుకుంటాడా అంటే ఈయన కూడా ఏం తక్కువ మనిషి కాదు. ఈయన ప్రెస్టేజ్ కోసం ఎక్కడికైనా పోతాడు, ఈయన పోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే గతంలో కేసీఆర్ మీద కొట్లాట కోసం బీజేపీ పార్టీలకు పోయి నిజంగా congress party లేదనుకున్న నేపథ్యంలో కేసీఆర్ను లెక్క చేయ కేసీఆర్ను ఎట్లయినా బొందబెట్టాలనే నేపథ్యంలో బీజేపీ పార్టీలకు పోయి మునుగోడులో ఉప ఎన్నికలు తీసుకొచ్చిండు. ఆ డెవలప్మెంట్ కార్య కార్యకుండా అయినా నేనే ఇప్పుడు నా మునుగోడు నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి పదవి ఇస్తే ఇంకెక్కువ చేస్తా అని చెప్తాను. మరి ఇదే అంశం పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడిగితే ఈ Venkat Reddy గారు ఏమంటున్నారంటే, ఒకవేళ ఇక్కడ తెలంగాణ ప్రజలు అనుకుంటున్న నేపథ్యం ఏంటంటే ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు ఎక్కువ అయిపోయినారు, మంత్రులు ఈ సామాజిక వర్గానికి సంబంధించి మంత్రులు ఎక్కువ అయిపోయినారు. ఒకవేళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీసి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే బెటర్ అని అనుకుంటున్నారు. ఒకవేళ ఆలయాలు తీసేసి ఇచ్చుకుంటే బెటర్ అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాకు ఏం సంబంధం లేదు, మా తమ్మునికి ఏం సంబంధం లేదు, ఆయన నినాక మొన్న ముఖ్యమంత్రితో మాట్లాడేదో పూజ చేసి వచ్చినప్పుడు మీరు మళ్ళీ పది సంవత్సరాలు కూడా మీరే మీరే సీఎం కావాలి, మళ్ళీసారి కూడా మీరే సీఎం కావాలని సీఎంతో మాట్లాడుతున్నా అవన్నీ మనం చూస్తా ఉన్నాం. అంటే తమ్ముడు ఒక పక్క, అన్న ఒక పక్క. గతంలో మునుగోడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు రేవంత్ రెడ్డితో ఇలా ఇద్దరు అనాములు కొట్లాడుకున్నారు. వీళ్ళు ఇద్దరు అనాములు బేషరతుగా అంటే తమ్ముని కోసం అన్న కొట్లాడినవైనా మనం చూసినాం. ఎందుకంటే మునుగోడులో సభ పెట్టినప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ లేడు.
అన్న కో తమ్ముడు కోసం నిజంగా మా తమ్ముడు కాదంటావా అనే విధంగా వీళ్ళు కొట్లాడుకున్నాడు. ఈయన ఢిల్లీలో పోయి అధిష్టానం దగ్గర, అధిష్టానం కాదు బీజేపీ నాయకులతో చేయిలు కలిపినాడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అద్దంకి దయాకర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిన వారిని మనం చూసినాం. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది, బీసీ ఉద్యమాన్ని బీసీ ఉద్యమం వస్తున్న నేపథ్యంలో వీళ్ళ మధ్యలో అంతర్గత కుమ్ములాట ఎక్కడ దాకా తీసుకుపోతుంది, ఏం కదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటున్నాడంటే,
ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే
అదే ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మామూలుగా మాట ఇయ్యారు కదా.
నాకు తెలియదు,
నేను నేను ఇప్పుడు వాళ్ళు
ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే.
ఈయన ఏమంటున్నాడంటే తీసుకుంటప్పుడే
అదే ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మామూలుగా మాట ఇయ్యారు.
ఈ విషయం నాకు తెలియదని ఈయన అంటుండు. అయితే ఇక్కడ తీసుకునేటప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చిరు, ఒక స్పష్టమైన హామీ ఇచ్చిరని అక్కడ రిపోర్టర్లు అడిగితే ఆ విషయం నాకు నాకు సంబంధం లేదనే విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దాటేసుకపోతున్న ప్రయత్నం దాటేసుకుపోయే ప్రయత్నం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏదేమైనప్పటికీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కావాలని ఆయన కంపల్సరీగా పట్టుబట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రెస్టేజ్ కోసం ఎంత దూరమైనా పోయే అవకాశం కనబడతా ఉన్నది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. తెలంగాణలో మూడు మంత్రి పదవులు మిగిలి మిగిలి ఉన్నాయి. స్థానిక ఎన్నికలకు టార్గెట్, స్థానిక కాంగ్రెస్ పార్టీకి అనేక సవాళ్లు ఉన్నాయి. ఒకటి స్థానిక ఎన్నికలు, ఈ మంత్రి పదవి దాదాపుగా ఇరవై నెలలు కావస్తున్నా ఇంకా కూడా మంత్రివర్గ విస్తరణ కాలేదంటే congress party పరిపాలన ఏ విధంగా ఉన్నది, వీళ్ళు ఎవరి మీద ఆధారపడి ఈ పరిపాలన చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం. చూద్దాం మరి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తుందా, బీసీల నోట్ల మట్టి కొడుతుందా congress party అనేది చూసే ప్రయత్నం చేద్దాం. మరికొన్ని రోజుల్లో తేలబోతుంది. ఎందుకు ఇక స్థానిక ఎన్నికలు అయిపోతే స్థానిక ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఏం కదా, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారా అయ్యారా, దీన్ని ఎంత దూరం తీసుకెళ్తారు, ఈ మంత్రి పదవులు కూడా ఉన్న మూడు మంత్రి పదవులు ఉట్టిగట్టి మూడు మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు, ఏం కదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ మీరు మీరేమనుకుంటున్నారనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి.